అవునండి, నిజమే. రెండు చపాతీలు అయ్యే లోపల బూందీ కర్రీ రెడీ అయిపోయింది. నిన్న మా రైఫిల్ షూటింగ్ అకాడమీలో కాంపిటీషన్ జరిగింది. సో ఇంటికి వచ్చేటప్పటికి బాగా లేట్ అయింది. నైట్ పడుకునేటప్పటికి కూడా లేట్ అయింది. సో kp ఉదయాన్నే కొంచెం లేట్గా లేచింది. నా కాలేజ్ లంచ్ బాక్స్కి లేట్ అవ్వకూడదని ఇలా ఈజీగా అయ్యే బూందీ కర్రీ kp చేసింది. సో చూసారు కదా, ఒక స్టవ్ మీద చపాతీ, ఇంకో స్టవ్ మీద కర్రీ చేస్తుంది. రెండు చపాతీలు చేయడం ఫినిష్ అయ్యేసరికి కూర ఫినిష్ అయిపోయింది. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఇలా చపాతీలో చికెన్ కర్రీ వేసుకుని తిన్నాను. లంచ్ బాక్స్లో బూందీ కర్రీ పెట్టింది. అండ్ ఉదయాన్నే నాన్ వెజ్ తిన్నాను కదా, అందుకని మిల్క్ షేక్ బదులుగా కొబ్బరి బొండం ఇచ్చింది. దాంతోపాటు లంచ్ బాక్స్లో కర్డ్ రైస్ కూడా పెట్టింది. నిన్న అకాడమీలో కాంపిటీషన్ జరిగిందని చెప్పాను కదా, అది లేట్ అయిపోయింది, అందుకే మెడల్ డిస్ట్రిబ్యూషన్ చేయలేదు. ఈరోజు మెడల్ డిస్ట్రిబ్యూషన్ చేస్తాను అని చెప్పారు. ఈవినింగ్ క్లాస్కి వెళ్ళి మెడల్ తీసుకుని రావాలి. ఓకే, బాయ్ మరి.